Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక హెల్తీ evening snack recipe అండి. దీనిని మనం రాగి పిండితో ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అదే వచ్చేసి రాగి రొట్టె అనమాట. పిల్లలకి రాగిని అలవాటు చేయటం చాలా అంటే చాలా మంచిదండి. దీన్ని ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు రాగి పిండిని తీసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిని పక్కన పెట్టేసేసుకొని అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. దీనిని తక్కువ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. తర్వాత తురుము పెట్టుకున్న క్యారెట్ కూడా వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవచ్చండి. కొత్తిమీర ప్లేస్లో తోటకూర కానీ, పాలకూర కానీ, మెంతికూర కానీ వేసుకోవచ్చు అనమాట. ఇది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం ముక్కలు అనేది సాఫ్ట్గా అయితే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగా ప్లేట్లోకి రాగి పిండిని పెట్టుకున్నాం కదండి, దాంట్లో ఇవి ఫ్రై చేసుకున్న క్యారెట్ తురుము మొత్తాన్ని వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని పిండికి మనం వేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ పట్టేలాగా కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకోవాలన్నమాట. ఈ పిండిని అనేది మనం వేడి నీళ్ళతోనే కలుపుకోవాలండి. వేడి నీళ్ళతో కలుపుకుంటేనే మంచిగా వస్తుందన్నమాట. నీళ్ళు కూడా ఎక్కువ పట్టవండి, ఎందుకంటే దీంట్లో మనం క్యారెట్ తురుము ఇవన్నీ వేసాం కదా, అందుకని వాటర్ కూడా తక్కువే పడతాయి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా పిండిని అనేది సాఫ్ట్గా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. దీనిని ఎక్కువ నానపెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. అలా కలిపేసేసుకొని ఇన్స్టెంట్గానే ఈ రాగి రొట్టెని అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా సాఫ్ట్గా కలిపేసుకున్న తర్వాత చేతి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక చిన్న ముద్ద తీసుకోవాలి. మనం రొట్టెని ఎంత సైజులో ప్రిపేర్ చేసుకుంటున్నామో అంత పిండిని అయితే తీసుకోవాలి. మనం ఒక పేపర్కు ఆయిల్ రాసుకొని ఆయిల్ మీద ఈ రొట్టెని అనేది ప్రిపేర్ చేసుకోవాలి. లేకపోతే బటర్ పేపర్ మీద అయినా ఈ రొట్టెని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా వేళ్లతోనే ఒత్తుకుంటూ రొట్టెని అనేది ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రాగి రొట్టెని అనేది వేసుకొని రెండు సైడ్ల మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ రాగి రొట్టె అనేది కొంచెం బ్లాక్గానే ఉంటుంది కాబట్టి మనకు ఫ్రై అయిందో లేదో తెలియదండి. అలా తెలియాలంటే కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసేసుకోవటం అండి. తర్వాత ఇంకొక రొట్టెని అయితే ప్రిపేర్ చేసుకొని అలానే రెండు సైడ్ల కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఇది మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవచ్చు అనమాట. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, కొంచెం ఆయిల్తోనే ఇవి మంచిగా ఈ రొట్టెలను అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా రాగి పిండితో మనం హెల్తీగా స్నాక్స్ని అయితే చేసుకొని పిల్లలకి ఈవినింగ్ పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారండి. ఈ స్నాక్ అనేది మా పిల్లలకి బాగా నచ్చేసింది. ఇంకా హెల్తీ కదండి, ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఇన్స్టెంట్గా రాగి పిండితో రాగి రొట్టెని అయితే ప్రిపేర్ చేసేసాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి ఏం ప్రిపేర్ చేయాలా అని ఆలోచిస్తే ఇలా రాగి రొట్టెని ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది.